Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఎంగేజ్మెంట్ పూర్తయింది అని ఫణీంద్ర తపస్య చేతిని పట్టుకొని ముందుకు అడుగులు వేస్తుంటే తపస్య మాత్రం తనకి అక్కడ నుంచి వెళ్ళటం ఇష్టం లేనట్లుగా వెనక్కి తిరిగి చూస్తూ ఉంది. పావని తండ్రి కూతుర్లని ఆపలేక ఏమీ చెయ్యలేక బేలగా వాళ్ళిద్దరి వైపే చూస్తూ వాళ్ళ వెనక నడుస్తుంది. కరెక్ట్గా అప్పుడే ఫణీంద్రకి ఫోన్ వస్తుంది. దాంతో తపస్యని పట్టుకున్న చేతిని వదిలిపెట్టారు. అప్పటి వరకు వదిలిపెట్టకుండా పట్టుకున్న తండ్రి చెయ్యి ఫోన్ రావటంతో ఎందుకు వదిలిపెట్టాడో అర్థం కాక అయోమయంగా తండ్రి వైపే చూస్తూ ఉంది. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ అక్కడి నుంచి బయటకు వెళ్తూ ఉన్న ఫణీంద్ర ఒక్కసారిగా ఎందుకు ఆగిపోయాడు అంటూ అతని వైపే చూస్తుంటుంది అతని భార్య పావని. ఆ ఫోన్ కాల్ ఎవరు చేశారు? ఆ ఫోన్ చూసిన మరుక్షణం ఎందుకు ఇలా ఆగిపోయారు అన్న అనుమానం ఆమెలో పెరిగింది. ఫోన్ మాట్లాడిన వెంటనే ఓకే, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని ఫణీంద్ర అటువైపు చెప్పి, ఇప్పుడు మనం లండన్ వెళ్ళటం లేదు, నాకు అర్జెంట్ పని ఉంది, నేను వెళ్తున్నాను అని అంటే, ఏమైందండి అని భయంగా అడుగుతుంది. ఫణీంద్ర ఫేస్లో కంగారు, భయం, బాధ క్లియర్గా కనిపించటంతో పక్కన తపస్య ఉన్నది అన్న విషయం కూడా మర్చిపోయిన ఫణీంద్ర నాన్న నాన్న అని కంగారుగా అంటూ ఉన్నారు. మామయ్య గారు, మామయ్య గారికి ఏమైందండి? ఎవరు మీకు ఇప్పుడు ఫోన్ చేసింది అని కంగారుగా పావని అడిగింది. ఆ మాటలు విన్న తపస్య ఆశ్చర్యంగా, నాన్న ఏంటి నాన్న అంటున్నారు, అమ్మేమో మామయ్య అంటుంది, అంటే మా నాన్నకి నాన్న ఉన్నారా? కానీ నాకు ఈ విషయం ఎప్పుడూ చెప్పనే లేదే, ఉంటే ఎక్కడ ఉన్నారు? ఎందుకని ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను ఎప్పుడూ ఒక్కసారి కూడా తాతయ్య దగ్గరకు తీసుకుని వెళ్ళలేదు అని ఆమె మదిలో అనేక రకాల ప్రశ్నలు. ఏమో తెలియదు, ఉన్నట్టుండి కింద పడిపోయారు అని చెప్పారు, నేను వెళ్ళి ఒకసారి చూసి వస్తాను, మీరిద్దరు ఇక్కడే ఉండండి, జాగ్రత్త అని ఫణీంద్ర అంటుంటే, అయ్యో అవునా, మామయ్యకు అలా జరిగిందా, నేను కూడా వస్తానండి, ఒకవేళ అక్కడ నా అవసరం కూడా ఉంటుందేమో, తపస్య ఎలాగూ తన ఫ్రెండ్ తనూజ దగ్గర ఉంటుందిలే అని అన్నది. సరే అని వాళ్ళిద్దరూ మాట్లాడుకొని వాళ్ళనే ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న కూతురుని అప్పుడు తమ పక్కనే ఉండి వాళ్ళ మాటలు విన్నది అని గమనించారు. ఆమె ఫేస్లో మీరేం మాట్లాడుకుంటున్నారు అన్న ఎక్స్ప్రెషన్ క్లియర్గా కనిపిస్తూ ఉంటే ఫణీంద్రకి ఇప్పుడు ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేసే టైం లేక, వచ్చిన తర్వాత నీకు అన్ని విషయాలు చెప్తానురా, ఇప్పుడు మనం ఆస్ట్రేలియా వెళ్ళటం లేదు, నువ్వు నీ ఫ్రెండ్ దగ్గరే ఉండు అని చెప్పి మరో మాటకు తావు ఇవ్వకుండా పావని చేతిని పట్టుకొని స్పీడ్గా అక్కడ నుంచి వెళ్ళిపోతారు ఫణీంద్ర.
వాళ్ళ ప్రయాణం ఆగిపోయింది అని అర్థమైన సాధువు అప్పటి వరకు కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నవారు కాస్త ఒక్కసారిగా కళ్ళు తెరిచి విరక్తిగా నవ్వుతూ ఊబిలోనికి అడుగు పెట్టడమే. కానీ అందులో నుంచి బయటికి రావటం కష్టం, అప్పుడప్పుడు అసాధ్యం కూడా. ఇప్పుడు మీరు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నారు. ఇక ఇక్కడి నుంచి మీరు బయటకు వెళ్ళలేరు. వెళ్ళాలి అనుకున్నా వెళ్ళనివ్వరు. ఇక తప్పదు, ఉండాలి. ఇక్కడికి వచ్చేంతవరకే మీ ఇష్టం. ఇక్కడికి వచ్చిన తర్వాత దానికి తగ్గ పర్యవసానాలు అనుభవించాల్సిందే. అంతా ఆ శివయ్య దయ, ఆయన ఆజ్ఞ లేనిది ఏదీ జరగదు అంటారు. అంతా ఆ శివయ్యే చూసుకుంటాడు, మంచే జరుగుతుంది అని అనుకుని మరలా ధ్యానంలోనికి వెళతారు సాధువు. అరణ్యంలో ఉన్న కాలకాసురుడు వాళ్ళు వెళ్ళటం లేదు అని అర్థం చేసుకుని గట్టి గట్టిగా నవ్వుతూ, ఎక్కడికి ఎక్కడికి వెళ్తారా? రావటం వరకే మీ పని. వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎలా తిరిగి పంపించాలో నాకు తెలుసు, నా పని. మీరు కార్తీక పౌర్ణమి వరకు ఇక్కడే ఉండి నా పని పూర్తి చేసిన తర్వాతే దేశం దాటుతారు. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకున్నా కూడా వెళ్ళలేరు. ఇలాంటి విపత్తులు జరుగుతూనే ఉంటాయి అని గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటాడు. తపస్య తల్లిదండ్రులు ఇద్దరూ వెళ్ళిపోవటంతో ఏమీ అర్థం కాక వాళ్ళు వెళ్ళిన వైపే ఆలోచిస్తూ ఉంటుంది. నాకు తాతయ్య ఉన్నారా? మరి తాతయ్య ఉంటే ఇన్ని సంవత్సరాలు నాకు ఎందుకు చెప్పలేదు? ఒక్కసారి కూడా నన్ను తాతయ్య దగ్గరకు ఎందుకు తీసుకుని వెళ్ళలేదు? ఇండియాలోనే ఉన్నారా తాతయ్య? లేదంటే వేరే ఎక్కడైనా ఉన్నారా? ఇప్పుడు కూడా బలవంతంగా నేను రాను అని చెప్తున్నా కూడా ఎందుకు ఇక్కడి నుంచి నన్ను లండన్ తీసుకుని వెళ్ళాలి అనుకుంటున్నారు? అసలు అమ్మా నాన్న ఏం చేస్తున్నారు నాకు తెలియకుండా? నా వెనక ఏదైనా జరుగుతుందా అని తన ఆలోచనలో పడిపోతుంది. ఆమెను గమనించిన త్రిలోక్ ఆమె దగ్గరకు వచ్చి, ఏమైంది అలా ఉన్నావు అని ఆమె చేతిని పట్టుకుని అడుగుతాడు. అప్పటి వరకు సంతోషంగా ఉన్న ఆమె ఫేస్లో ఏదో తెలియని బాధ, ఆందోళన త్రిలోక్కి క్లియర్గా కనిపిస్తూ ఉండటంతో అడిగాడు. అతని మాటతో తన ఆలోచనలను వీడి, అది ఏమీ లేదు, నాకు ఒక తాతయ్య ఉన్నారు, కానీ ఆ విషయం ఇప్పటి వరకు అమ్మా నాన్న నాకు చెప్పనే లేదు, ఎందుకు చెప్పలేదా అని ఆలోచిస్తున్నాను అని అన్నది. అవునా, తాతయ్య ఉన్నారా, ఎక్కడ ఉన్నారు అని ఫంక్షన్లో అటు ఇటు చూస్తుంటాడు త్రిలోక్. అది తాతయ్యకు ఆరోగ్యం బాగోలేదు అని ఫోన్ వస్తే అమ్మా నాన్న ఇద్దరూ వెళ్ళిపోయారు అని చెప్పింది. అవునా, వెళ్ళిపోయారా అని ఫేస్ పక్కకు తిప్పిన త్రిలోక్కి అక్కడ తనూజ పక్కన తనూజ పేరెంట్స్ ఇద్దరూ కనిపిస్తారు. తనూజ తపస్య ఇద్దరూ సిస్టర్స్ అనుకోవటంతో వాళ్ళిద్దరు పేరెంట్స్ ఒకరే అని ఫీల్ అవుతున్న త్రిలోక్ వాళ్ళ వైపు చూస్తూ, అదేంటి అక్కడే ఉన్నారు కదా మీ పేరెంట్స్ అంటూ తనూజ పేరెంట్స్ని తపస్య పేరెంట్స్ అనుకొని చూపిస్తే, వాళ్ళు నా పేరెంట్స్ కాదు, నా ఫ్రెండ్ పేరెంట్స్, తను నేను సిస్టర్స్ కాదు, జస్ట్ ఫ్రెండ్స్ అని సమాధానం చెప్తుంది తపస్య.
హో అవునా, నువ్వు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు అక్కడే ఉంటే నిజంగా తను నీ సిస్టర్ ఏమో అనుకున్నాను. సర్లే, ఫ్రెండ్స్ అంటున్నావు కదా, ఓకే. నీకు తాతయ్య ఉన్నారు అని మీ పేరెంట్స్ నీకు చెప్పకపోవటానికి వెనక ఏమైనా కారణాలు ఉన్నాయేమో, అందుకే చెప్పలేకపోయారేమో. దాని గురించే ఆలోచిస్తూ మనసెందుకు పాడు చేసుకుంటావు? ఎన్ని కారణాలు ఉన్నా మరీ తన తల్లిదండ్రుల గురించి నాకెందుకు చెప్పలేదు? ఒకవేళ చెప్పినా నేనేమైనా ఆంక్షలు పెడతానా? లేదే, చిన్న పిల్లని కదా నేను. నాన్న నాకు అన్ని విషయాలు చెప్తారు, ప్రతి దాని గురించి. ఈ విషయం ఎందుకు చెప్పలేదో నాకు అర్థం కావటం లేదు అని అన్నది. అతను నవ్వుతూ ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుని ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ, నీకు ఒక విషయం చెప్పాలి. ఎప్పుడు మనం ఎందుకు అని ఒక ప్రశ్న మాత్రమే వేయకూడదు. ఏమిటి, ఎలా అని దాని వెనక ఉన్న కారణాలు కూడా ఆలోచించాలి. నీ పేరెంట్స్ నీతో ఎలా ఉంటారు అని అడిగితే ఆమె చాలా హ్యాపీగా ఉంటారు. పేరెంట్స్ అనేదానికంటే కూడా ఫ్రెండ్స్ అంటే సరిపోతుంది ఏమో, అంత ఫ్రీడమ్ నాకు ఇచ్చారు అని నాకు అని కళ్ళల్లో మెరుపులతో చెప్తుంది తపస్య. ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న ఆ మెరుపు చూస్తూ ఉంటేనే తెలుస్తుంది త్రిలోక్కి తపస్య ఆమె పేరెంట్స్ మధ్య ఉన్న అనుబంధం. తన పేరెంట్స్కి తనంటే ఎంత ఇష్టమో తనకి కూడా తన పేరెంట్స్ మీద ఎంత ప్రేమ ఉంది అనేది. ఒక్క క్షణం తనకి కూడా తన పేరెంట్స్ గుర్తుకు వచ్చి బాధపడినా ఆ తర్వాత నిదానించి నవ్వుతూ, మరి నీతో అంత ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళే చెప్పలేదు అంటే ఆలోచించాలి కదా, వాళ్ళే సమయం వచ్చినప్పుడు చెప్తారు, లేదా తాతయ్య దగ్గరకు వెళ్ళారు అన్నావు కదా, వచ్చిన తర్వాత వాళ్ళే చెప్తారు. ఆమె కూడా ఒక నిమిషం ఆలోచించి సరే అంటూ తనూజ దగ్గరకు వెళ్దాం అని ఇద్దరూ తనూజ దగ్గరకు వెళ్ళారు.